అందరూ బాగున్నారా? అక్కినేని నాగచైతన్యకి ఈరోజు ఎంగేజ్మెంట్ జరుగుతుంది. కొద్ది నెలల క్రిందట ఫారెన్ వెకేషన్లో కనిపించిన ఈ జంట అప్పుడు ఈ న్యూస్ వైరల్గా మారింది. కొంతమంది వచ్చేసి వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నట్టు చెప్పారు. కొంతమంది వచ్చేసి కాదు, వీళ్ళు ఏదో యాడ్ షూటింగ్లో తీస్తున్నట్టు ఉన్నారు. ఇంతకీ నాగచైతన్య ఎంగేజ్మెంట్ చేసుకునేది నటి శోభిత ధూళిపాళ్లతో. ఈ ఎంగేజ్మెంట్ వచ్చేసి ఈరోజు నాగార్జున ఇంట్లో జరుగుతుంది. ఈ ఎంగేజ్మెంట్కి కొంతమంది ప్రముఖులు హాజరవుతున్నట్లు తెలుస్తుంది. నాగచైతన్య ఎంగేజ్మెంట్ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వీళ్ళిద్దరూ బాగా కలిసి ఉండాలని మనం అందరం కోరుకుందాము. కాబట్టి ఈరోజే నాగచైతన్య యొక్క ఎంగేజ్మెంట్ నాగార్జున గారి ఇంట్లో జరుగుతుంది. కంగ్రాచులేషన్స్ నాగచైతన్య గారు, మీరు సంతోషంగా హ్యాపీగా ఉండాలని కోరుతున్నాను. ఈ వీడియో చూసిన మీకు అందరికీ thank you so much అండి. Thank you, thank you అండి, thank you.